సో ఫస్ట్లో మంచిగా ఇచ్చారు అమౌంట్ అతనికి. యాభై వేలు ఇస్తే పదిహేను వందలు రెండు వేల రూపాయలు ఇచ్చారు. తర్వాత పోను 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 ఏమేం చేసిండంటే నువ్వు ఇంత పెడితేనే ఇంత ఇస్తాం ఇంత పెడితేనే five lakhs seventy thousand deposit చేసుకున్న తర్వాత తన్ని బ్లాక్ చేసేసారు. సో ఇది ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అంటారు. అట్లాంటి వాటిని ఎవరైనా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ రిటర్న్స్ వస్తాయంటే దయచేసి అట్లాంటి వాటిని నమ్మొద్దు. అట్లాంటి ఏమైనా ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే మేము ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి ప్లాన్ చేస్తాం. అట్లాగే ఇంకో పిల్లగాడు కూడా తనకి ఓటీపీ రాలేదు, ఫోన్ ఉన్నది, తన చేతిలోనే ఫోన్ ఉన్నది, ఫోను ఎయిర్టెల్ సిమ్ ఉందట, ఎయిర్టెల్ సిమ్ బ్లాక్ బ్లాక్ చేసారు. అతను కడపలో పనిచేసుకుంటాడు, పనిచేసుకునే సమయంలో తన సిమ్ బ్లాక్ అయింది, అక్కడి నుంచి రాలేదు తను. బ్లాక్ అయితే తీసుకోవాలంటే మళ్ళీ నేటివ్ ప్లేస్కి వచ్చి తీసుకోవాలంటే అప్పుడు అతను తీసుకోకుండా అంతే ఒక రెండు మూడు రోజులు హోల్డ్ చేసిన తర్వాత వాళ్ళ అకౌంట్లో నుంచి వాళ్ళ మదర్ అండ్ తన అకౌంట్ నుంచి దాదాపు ఎనిమిది లక్షల పద్నాలుగు వేల రూపాయలు పోయినాయి. సో దయచేసి సైబర్ క్రైమ్ పట్ల ఎవరికి ఓటీపీలు కానీ అనవసరమైన లింక్స్ కానీ మనకు తెలియని విషయాన్ని దాన్ని రెస్పాండ్ కావడం కానీ ఓటీపీలు ఎవరికైనా చెప్పడం కానీ దయచేసి అట్లాంటివి చేయొద్దు. అట్లాంటిది ఏమైనా ఉంటే మా దృష్టికి. ఇంకొక విషయం కూడా one nine three zero toll free number ఉంది. మనం ఎప్పుడైనా మోసపోయినాం అని చెప్పేసి మనకు తెలిస్తే వెంటనే వన్ నైన్ త్రీ జీరో మాత్రం ఖచ్చితంగా కాల్ చేయాలి. చేస్తే ఏంటంటే మీ అకౌంట్ నుంచి వాళ్ళ అకౌంట్ పోయినప్పుడు ఆ అకౌంట్లో ఏమైనా అమౌంట్ ఆగితే యాక్చువల్గా ఏం చేస్తారంటే ఒక ఫ్రాడ్ ఏం చేస్తారంటే ఒక అకౌంట్ నుంచి ఇంకొక అకౌంట్ పంపించుకుంటాడు కదా, ఆ అకౌంట్ మీద వెంటనే మనం మనం చెప్పినాం అనుకోండి, ఆ బ్యాంక్ వాళ్ళని అడిగి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బ్యాంక్లో ఏమైనా అమౌంట్ ఉంటే వెంటనే ఫ్రీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ దాన్ని గోల్డెన్ అవర్ అని చెప్పేసి అంటారు. ఆ గోల్డెన్ అవర్ని మనం ఉపయోగించుకోగలిగితే మనం ఎప్పుడైనా ఫ్రాడ్ అయింది అని చెప్పేసి మనకి ఎప్పుడైతే తెలుస్తుందో బరాబర్గా మనం one nine three zero call చేసి దాన్ని ప్రాపర్గా యాక్షన్ తీసుకోవాలి. ఈ ఐదారు విషయాల గురించి డిస్కస్ చేయడానికి మీ అందరికీ thank you. లేకపోతే మనకి ఏదైనా అవసరం ఉండి చిన్న చిన్న పిల్లల్ని మన ట్రాఫిక్ ఇది వయలేషన్కి ట్రాఫిక్ నిబంధనలకు విరుద్ధంగా చిన్నపిల్లలకి ఇచ్చేసి బయటికి పంపిస్తూ ఉంటారు. ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవడానికి దగ్గరే కదా ఇక్కడే కదా అనుకుంటాం.